Good morning, good morning and daddies and kings, good morning. మనం ఒక విషయం మీకు ఇప్పుడు తెలియజేయాలి. రేపు మన క్యూ లైఫ్లో isdt first level 25 complete చేసిన వాళ్ళకి ఆల్ ఓవర్ ఇండియా నుంచి 100 మంది ఫస్ట్ కమ్ ఫస్ట్ విన్నర్స్ని తీసుకుంటున్నాం. ఇది మీకు తెలిసిందే. ఈ విన్నర్స్ తోటి మనం వైజాగ్లో చేయబోయేటువంటి మీటింగ్లో మన dcoin తాలూకా వైట్ పేపర్ని ఆవిష్కరించబోతున్నాం. అది మీ సమక్షంలో మీ చేతుల మీద ఆవిష్కరించి ఆ వైట్ పేపర్ తాలూకా ముఖ్య ఉద్దేశాన్ని అక్కడ మీకు తెలియజేస్తాను. దానివల్ల మన కాయిన్ భవిష్యత్తు ఏటో మీకు అర్థమవుతుంది. ఆ వైట్ పేపరు లాంచింగ్ కోసం ఈ మీటింగ్ని మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులోకి ఎవరైతే విన్ అయ్యి వచ్చారో వాళ్ళకి తగిన ప్రాధాన్యతతో కూడిన గుర్తింపుని ఇవ్వదలుచుకున్నాం. అందుకోసం ఈ మీటింగ్ని ఏర్పాటు చేసాం. కంపల్సరిగా దాన్ని విన్ అయి మీరు ముందుండాలని ఆశిస్తున్నాను. మన వైట్ పేపర్ లాంచ్ అవుతుంది అనేది అందరికీ తెలియాలి. అందులో ఉన్నటువంటి విషయాలన్నీ నేను అక్కడ మీ ద్వారా వివరించి చెప్తాను. తప్పనిసరిగా ఈ ఆవిష్కరణకి ఇండియా మొత్తం నుంచి తీసుకుందాం. Thank you. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకునేవాడు తెలివైనవాడు, అలాగే ఫస్ట్ వినియోగించుకునేవాడు ఇంకా తెలివైనవాడు. తప్పనిసరిగా దీన్ని సకాలంలో వినియోగించుకోండి. Thank you. నేను క్యాంప్ వెళ్తున్నాను కాబట్టి మనం మళ్ళీ తర్వాత మాట్లాడదాం. జై హింద్. Love you India. I love you.